అమ్మా ఇదిగో ఎంత ఉపవాసం చేయవసరంలా, ఎంత భక్తి చేయవసరంలా, ఎంతగా ప్రార్థన చేయవసరంలా అని భక్తిని చల్లార్చి, ప్రార్థనను చల్లార్చి, ఆత్మీయ జీవితంలోంచి చల్లారిపోయే పరిస్థితులకు వెళ్ళిపోయే మాటలు మనకు ఎదురైనప్పుడు నిజమే కదా, అంత భక్తి చేయవసరంలా, ఎంత ప్రార్థన చేసినా నాకేం జరిగింది, ఎంత ప్రార్థన, ఎంత ఉపవాసాలు చేసి, ఎంత కన్నీరు గార్చా నాకేం ఉపయోగం కలిగింది అని నిరాశపడిపోయి నిస్పృహలోకి వెళ్ళిపోయి ఎన్నో ఆత్మీయ జీవితాలు పతనం అయిపోతున్న స్థితిలోకి వెళ్ళిపోతున్నాయి. ఈ రోజున మనము మన హృదయ వాంఛలు తీర్చాలని దేవుని సన్నిధిలోకి చేరిన మన జీవితాల్లో మన హృదయ వాంఛలు, ఏ హృదయ వాంఛ ఉంది, ఏ విధంగా ఆత్మీయ జీవితం కట్టుకోవాలని ఆశ ఉంది, ఏ విధంగా ఆత్మీయతలు ఎదగాలని కోరికుంది, అది తీరక భక్తి జీవితంలోకి ముందుకు వెళ్ళలేమని అనుకొని ఎక్కడ చతికిలు పడిపోతున్న పరిస్థితిలో ఉన్నాం. దేవుడి మధ్యాహ్న కాల సమయంలో మాట్లాడుతున్న మాట, నీవు నేను మనందరము యెహోవా యందు సంతోషిస్తే, యెహోవాను బట్టి ఆనందిస్తే, యెహోవాను బట్టి ఉత్సహిస్తే, యెహోవాను బట్టి పరవశిస్తే ఆయన మన హృదయ వాంఛలన్నిటిని తీర్చునుగాక. మన హృదయ వాంఛలు తీర్చబడకుండా దర్శనం లేని గుడ్డివారు అడ్డుపడవచ్చు, కాళ్ళు లేని కుంటివారు అంటే వాళ్ళు నడవరు, ప్రార్థనలో నడిచేవారిని నడవనివ్వరు, వాళ్ళు నడవరు, ప్రార్థనలో ఎదిగేవారిని ఎదగనివ్వరు. ఎంతసేపు ప్రార్థన అవసరం లేదులేండి, ఉపవాస ప్రార్థన అసలు వద్దులేండి అనేటువంటి వారు ఈ గుంపులు మనకి దూరం అవునుగాక. భక్తిలో మనల్ని ఉన్నతమైన స్థితికి వైరాగ్యం కలిగినటువంటి జీవితంలో నడిపించేటువంటి ప్రార్థన అనుభవంలో దేవుడు మనల్ని నిలిపి నిలబెట్టి స్థిరపరచునుగాక.